హాయ్, హలో, నమస్తే. నేను మీ Telangana Mahesh. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అటవీ శాఖ అధికార నిర్వాహకం గురించి మనం తెలుసుకుందాం. ఆ విషయం తెలుసుకునే ముందు ఈ వీడియో చూసారు please like, share, subscribe Telangana Mahesh YouTube channel. అసలు రాజన్న సిరిసిల్ల జిల్లాల అటవీ శాఖ అధికారుల పనితీరు ఎట్లుందంటే, ఇక వాళ్ళే దగ్గరుండి ఈ కల్ప తరలింపుకు వాళ్ళు సహకరిస్తున్నారని పలు ఆరోపణలు ఉన్నాయి. మన దగ్గర కొన్ని విజువల్స్ దొరికినాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు రేంజ్లు ఉంటాయి. ఒక రేంజ్ ఏంది అని అంటే వెమ్లాడాకు సంబంధించిన రేంజ్, మరొకటి ఏంది అంటే సిరిసిల్లకు సంబంధించిన రేంజ్ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందట అంటే వాల్టా కట్టె అనేది ఇక్కడ అక్రమంగా తరలిస్తుంది, గత కొన్ని కొన్ని రోజులు జరుగుతుందని చెప్పేసి ప్రజల్లో బాగా చర్చ నడుస్తుంది. అది ఏంటంటే అంటే ఇది ఒకటి ప్రభుత్వం ఒక నిబంధన ఎట్లుందంటే, ఎవరైనా రైతు చేనులో కొట్టుకోవాలనుకుంటే ఆ చెట్టు ఐదు వందలు ఐదు వందల రూపాయల డీడీ తీసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ సంబంధిత ఫారెస్ట్ అధికారి కార్యాలయంలో అప్పచెప్పాలి. అప్పచెప్పి దాన్ని ఏం చేస్తారట అంటే దానికి సంబంధించిన సెక్షన్ సంబంధించిన సెక్షన్ అధికారి వచ్చి దాన్ని పరిశీలించి దాని మెజర్మెంట్స్ అవి తీసుకొని దాన్ని మరి అది కొట్టివేయడానికి అది కరెక్టా కాదా అని తెలుసుకొని దాన్ని పై అధికారులకు ఒక ఫైల్ పంపిస్తే వాళ్ళు చేయాలా వద్దా అని చెప్పేసి ఒక నిర్ణయం తెలుస్తారు. కాకపోతే రాజన్న సిరిసిల్ల జిల్లా దీన్ని అదునుగా తీసుకొని ఏం చేస్తున్నారట అంటే ఈ కలప స్మగ్లింగ్ చేసే వాళ్ళతోని ఇదే అదనుగా భావించి కలప స్మగ్లింగ్ చేసేవాళ్ళతో వీళ్ళు కుమ్మక్కై రోజు ఇరవై నుంచి ముప్పై ట్రాక్టర్లు రోజు దీన్ని తరలిస్తున్నారు అని చెప్పేసి మనకు బాగా ఏంటంటే ప్రజలలో బాగా చర్చ నడుస్తుంది. ఇది ఏంటంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు జస్ట్ పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది కోనపేట మండల్. ఇది వెమ్లవాడ సెక్షన్ కిందకి వస్తుంది. అయితే ఏం జరిగిందంటే రోజు ఇట్లా ఒక పదుల సంఖ్యలో ఇరవై సంఖ్యలో ట్రాక్టర్లలో తీసుకుపోతారు. ఇది ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ ఎక్కడిదంటే కోనపేట మండలంలో జరిగిన సంఘటన. ఇది ఏంటంటే ఒకటో రెండో చెట్లకు వీళ్ళు పర్మిషన్ తీసుకొని కథ మిగతా ఇక మిగతా ఉన్న చెట్లన్నీ ఇట్లా వాళ్ళు పర్మిషన్ లేకుండానే ఇట్లా అక్రమంగా కలప రోజు నిత్యం ఇరవై నుంచి ముప్పై ట్రాక్టర్లు నిత్యం తరలిపోతుంది కంచె. ఇలా కొసమెరుపు ఏంటంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు ఈ అక్రమంగా ఎవరు కలప అయితే తరలిస్తారో వాళ్ళతోనే ఈ అధికారులు, అక్కడ ఒక టీ స్టాల్ ఉంటుంది, టీ స్టాల్లో ఇది మండల కేంద్రంలో ఒక టీ స్టాల్లో జరిగిన విజువల్స్. ఏందట అంటే ఈయన రోజు అక్రమ కల్ప చేస్తూ ఉంటాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక ఫారెస్ట్ ఆఫీసర్లు, ఇగో ఈతను, ఇగో ఈయనే ఈయనే వీళ్ళంతా ఫారెస్ట్ ఆఫీసర్లు. ఈ ఫారెస్ట్ ఆఫీసర్లు వీళ్ళంతా కూర్చొని దగ్గరుండి దగ్గర కూర్చోబెట్టుకొని ఒక కలప స్మగ్లింగ్ చేస్తే ఆయన దగ్గర కూర్చోబెట్టుకొని టీ తాక్కుంటా వాళ్ళు ఎదురుగానే ట్రాక్టర్ పోతూ ఉంటుంది. కొంతమంది విజువల్ తీసిరు, విజువల్ తీస్తే వీళ్ళు ఏం మాట్లాడతారట అంటే ఎవరితోనే ఏమవుతుంది, నువ్వు తీసుకెళ్ళు మేము ఉన్నాం కదా అని చెప్పేసి మాట్లాడతారంట వీళ్ళు. అంటే ఎంత ఘోరం నడుతుందండి ఇప్పుడు. ఇప్పుడు ఇలా పర్యావరణానికి ఆపాల్సిన వాళ్ళే ఇష్టానుసారంగా ఇట్లా ఇట్లా చేస్తే రేపు చెట్లు ఉంటాయా? సంబంధిత అధికారులు ఏం చేస్తున్నట్టు? ఖచ్చితంగా ఇట్లాంటి నెగ్లిజెన్స్ చేసే అధికారులను కంపల్సరీ వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎంత ఘోరంగా అంటే ఇష్టానుసారంగా రోజు పదుల సంఖ్యలో ట్రాక్టర్లు ఇట్లా ఇట్లా తరలి తరలిపోతే రేపు అడవి సంపద ఉంటుందా? రేపు ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడాల్సిన అధికారులే దగ్గరుండి స్మగ్లర్లతో చేతులు కలిపి వాళ్ళతో ఛాయలు తాక్కుంటా అక్కడ టీ స్టాల్లో కూర్చొని వాళ్ళు పంపిస్తే రేపు భద్రత కల ఎవరు కల్పించాలి? సంబంధిత అధికారులు కంపల్సరీ దీని మీద చర్య తీసుకొని కంపల్సరీ వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇట్లాంటి స్మగ్లింగ్ చేసిన ఉపేక్షించద్దు. దీన్ని పై అధికారులు. ఇప్పుడు రాజన్న సిరిసిల్ల అటవీ శాఖ అధికారులు అసలు ఉన్నట్ట, రాజన్న సిరిసిల్ల లేనట్ట? ఇంత దర్జాగా వాళ్ళు ఈ స్మగ్లర్తో చేతులు కలిపి ఇట్లా కలిపితే మరి ఉన్నతాధికారులు ఏం చేస్తున్నట్టు? ఇప్పుడు అడపదడప సరే ఏదో జరిగింది అని అంటే పర్యవేక్షణ లోపం ఏదో జరిగింది అని అనుకోరు. రెగ్యులర్గా రోజు ఒక ఇరవై నుంచి ముప్పై ట్రాక్టర్లు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరుగుతున్నట్టయితే అసలు అధికారులకు తెలియకుండా జరుగుతున్నాయి ఉన్నతాధికారులకు? ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి స్పందించే కలెక్టర్ గారు ఏం చేస్తున్నట్టు? దీనిపై సంబంధిత డిఎఫ్ఓ గారు విచారణ జరిపి, విజిలెన్స్ అధికారులు విచారణ జరిపి వాళ్ళ మీద అసలు రాత్రి పగలని తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు దర్జాగా తీసుకెళ్తున్నాడు. ఇంత ఘోరం అంటే మనం చూస్తూ ఉంటే ఇంత అన్యాయం అసలు చెప్పు. ఇంత ఘోరంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అటవీ శాఖ అధికారులు వ్యవహరిస్తే ఇంకేమైనా ఉన్నదా అసలు చెప్పు? రేపు కనబడుతుంది అడవి ఇంకో పదేళ్ళలో అసలు అడవి ఇప్పుడే ప్రస్తుతానికే అటవులు అడవులు లేక పర్యావరణం చాలా సమృద్ధిలో దెబ్బతింటుంది. ఇక ఇట్లాంటి అది అధికారులు ఉన్నాక అది ఉంటాయి. ఇంకో ఐదు పదేళ్ళ తర్వాత అసలు ఈ అడవి అంటే ఏంది అనేది ఓన్లీ చెప్పుకోవడానికే పాఠ్యపుస్తకాల్లో ఉండేటట్టుంది ఇట్లాంటి చేసే అధికారులతోని. ఈ వార్త మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Telangana Mahesh YouTube channel. Thank you.